హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా భూమి మరియు గగన్కి ఇద్దరికి పాలల్లో అలా ఉంగరం వేసేసి ఆడుకునే ఆట అయితే ఆడిస్తూ ఉంటారనమాట. అలా అప్పుడే భూమిని చూసేసి గగన్ అయితే వెక్కిరిస్తూ ఉంటాడనమాట. చూద్దాం చూద్దాం దీంట్లో ఎలా గెలుస్తావో అనేసి వెక్కిరిస్తూ ఉంటే భూమి కూడా చూడు చూడు బావా నేను ఎలా గెలుస్తానో చూపిస్తాను నీకు అనేసి భూమి కూడా అంటూ ఉంటుందన్నమాట. అంటే ఒకరిలో ఒకరు మాట్లాడడం ఒకరికొకరికి అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే చెర్రీ అయితే వేటికున్న ఉంగరం తీసుకొని, బంగారపు ఉంగరం తీసుకొని, అన్నయ్య ఈ అంటే ఉంగరం వేసేసి ఆడుకునే ఆట అయితే ఎందుకు ఆడిస్తారు తెలుసా అన్నయ్య అనేసి అంటూ ఉంటే గగన్ అయితే ఎందుకు అనేసి అడుగుతాడనమాట. అప్పుడే చెర్రీ అయితే అంటే బంగారపు ఉంగరాన్ని తీసిన వాళ్ళు వెండి ఉంగరాన్ని తీసిన వాళ్ళని ఎప్పుడు డామినేట్ అంటే లైఫ్ లాంగ్ డామినేట్ చేయాలనే బంగారపు ఉంగరం తీసిన వాళ్ళకి ఉంటుంది అనేసి అంటాడనమాట. సరే సరే అనేసి గగన్ అనుకుంటూ ఉంటాడనమాట. అలా చెర్రీ అయితే నీళ్ళలోకి పాలల్లోకి బంగారపు ఉంగరం వేసేసాడనమాట. అలా వేయగానే భూమి గగన్ ఎలాగో అలాగా ఆ ఉంగరం నేనే తీయాలి నేనే తీయాలి అనేసి ఇద్దరు పోటీ పడుతూ చేతిని అటు ఇటు కదిలేస్తూ ఉంగరాన్ని అయితే వెతుకుతూ ఉంటారనమాట. ఇది పూరి మాత్రం అన్నయ్య నువ్వే తీయాలన్నయ్య నువ్వే తీయాలన్నయ్య అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ చెర్రీ మాత్రం భూమి నువ్వే తీయాలి నువ్వే తీయాలి తీ భూమి తీ భూమి అనేసి అంటూ ఉంటాడనమాట. కానీ కృష్ణప్రసాద్ చాలా అంటే చాలా వీళ్ళిద్దరిని ఇలా చూసేసి సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ అపూర్వకి మరియు శరత్చంద్రకి చాలా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట వాళ్ళిద్దరు అలా చేయడం చూసేసి. కానీ శరత్చంద్ర కేపీకి ఇచ్చిన మాట వల్ల ఏం మాట్లాడక అలానే సైలెంట్గా ఉండిపోతాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.